హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సెట్ని. ఈరోజు కనుక మనం మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే 20వ తారీఖు జనవరి నెల 2025 సోమవారం. ఈరోజు యార్డుకు వచ్చేసి మిర్చి బస్తాలు కొత్త అయితే దగ్గర దగ్గరగా 80 నుంచి 85 వేలు దాకా రావడం జరిగింది. మామూలుగా అయితే మన శనివారం ఆదివారం మిర్చి యార్డు సెలవు కారణంగా సోమవారం 1 లక్ష నుంచి 1,10,000 బస్తాలు వస్తాయని అందరూ అనుకున్నారు. కానీ బస్తాల మటుకు 80 నుంచి 85 వేల మధ్యలో ఒక వెయ్యి అటు ఇటుగా అయితే రావడం జరిగింది. ఒక చిన్న విజ్ఞప్తి రైతు సోదరులారా, మీరు వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మన వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. ఇప్పటికీ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజైతే మిర్చి యార్డుకి 80 నుంచి 85 వేల బస్తాలు రావడం జరిగింది. అయితే అన్ని రకాలైతే రాలేదు, కొన్ని కొన్ని రకాలు మాత్రమే జరిగినాయి. ఆ కొన్ని కొన్ని రకాలు కూడా ఎక్కువ మీడియాలు, మీడియం బెస్ట్లు వచ్చాయి. డీలక్స్లు అనేది చాలా చాలా తక్కువగా వచ్చినాయి, ఆడన్న ఒకసారి వచ్చినాయి. కాబట్టి మనం చెప్పే రేట్లు కొద్దిగా జాగ్రత్తగా ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మనం మొదటగా కనుక తీసుకుంటే తేజాలు కనుక తీసుకుంటే మనం మీడియాల నుంచి డీలక్స్ వరకు అయితే రేట్ చెప్పడం జరుగుతుంది. కొద్దిగా జాగ్రత్తగా మీరు గమనించండి. మరి తేజాలు కనుక చూసుకుంటే మీడియాలు వచ్చేసి 9,000 నుంచి 10,000 మధ్యలో మార్కెట్ అయితే జరుగుతుంది. మీడియం బెస్ట్లు కనుక అయితే కాయలు అంటే కొద్దిగా రంగుండి మెతకలు కొద్దిగా తక్కువ ఉండి అవి కనుక బాగుంటే 12,000 నుంచి 13,000 మీడియం బెస్ట్లు. బెస్ట్ కనుక అయితే 13,000 నుంచి 13,500 అలా నడుస్తుంది. సూపర్ బెస్ట్లు కనుక అయితే 13,500 నుంచి 14,000, 14,500 సూపర్ బెస్ట్ నడుస్తుంది. డీలక్స్ కనుక చూసుకుంటే 14,500 నుంచి 14,800, ఏడన్న ఒక్కసారి అయితే 15,000 అయితే మార్కెట్ పడటం అయితే జరిగింది. తర్వాత మనం టెస్లా 111 అనేది ఈ కొత్త రకం వచ్చింది. ఇదైతే మార్కెట్ వచ్చేసి మీడియాలు 9,500 నుంచి 10,500 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది మీడియాలు. తర్వాత మీడియం బెస్ట్లు 11,000 నుంచి 12,000 నడుస్తుంది. బెస్ట్లు 13,000 నుంచి 14,000. సూపర్ బెస్ట్ కనుకైతే 14,000 నుంచి 14,500. డీలక్స్ కనుకైతే 14,800 నుంచి 15,000, 15,100, అటు కొద్దిగా కుడియాడంగా అయితే ఒక 100 అటు ఇటుగా అయితే పట్టణం అయితే జరుగుతుంది టెస్లా 111 అనేది. తర్వాత మనం కర్నూలు డీడీలు కనుక చూసుకుంటే ఇందులో కర్నూలు డీడీలో చాలా రకాలు ఉన్నాయి. కానీ బెస్ట్ క్వాలిటీ కనుక చూసుకుంటే ఒకటి రైతు సోదరులారా, మీరు కాయలు తెచ్చుకునేటప్పుడు మంచి ఆరుదల కాయలు తెచ్చుకోండి.
అన్ని మెతకలు, మీడియాలు, మీడియం బెస్ట్లు ఎక్కువ వస్తున్నాయి. ఏడన్న ఒకటే డీలక్స్, సూపర్ బెస్ట్లు తగులుతున్నాయి. కాబట్టి మీరు కాయలు తెచ్చుకునేటప్పుడు మెతకలు, చల్లదనాలు లేకుండా ఆరుదల చేసుకొని తాలుగాయ బాగా నీట్గా ఏరించుకొని తీసుకొచ్చుకుంటే మీకు మంచి రేటు పట్టడం అయితే జరుగుతుంది. మరి మనం కర్నూలు డీడీ కనుక మనం రేటు చూసుకుంటే 9,000 నుంచి 10,000 మీడియాలు పడుతున్నాయి. 10,000 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11,000 నుంచి 12,000 బెస్ట్లు, 12,500 సూపర్ బెస్ట్లు. డీలక్స్లు కనుక అయితే 13,000 పడుతున్నాయి. 13,000 పైన అయితే ఎక్కడ క్వాలిటీ అయితే మనకి కనిపించలేదు. ఈ కర్నూలు డీడీ కాయలు అయితే మీరు వచ్చేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా మంచిగా చూసి తెచ్చుకోండి. మనం 5531 కనుక రేటు కనుక చూసుకుంటే రైతు సోదరులారా 8,500 నుంచి 9,000 మీడియాలు పడుతున్నాయి. 9,100, 9,200 కానించి 9,500 మీడియం బెస్ట్లు, 9,500 నుంచి 10,500, 10,800 వరకు బెస్ట్లు, తర్వాత 10,800 నుంచి 11,000, 11,200 సూపర్ బెస్ట్లు. డీలక్స్లు కనుకైతే 12,000 పడుతున్నాయి. సూపర్ డీలక్స్ క్వాలిటీ అయితే ఎక్కడా రావడం అయితే జరగలేదు. మరొక చిన్న విజ్ఞప్తి రైతు సోదరులారా, మీరు ఏ రోజు రేట్లు ఆ రోజే, శుక్రవారం మార్కెట్కి ఈరోజు సోమవారం మార్కెట్కి సంబంధం లేదు, మధ్యలో 2 రోజులు సెలవు వచ్చింది. అయితే ఇంకొక విషయం ఏంటంటే తేజాల మనకు మిగతా రకాల మీద కొద్దిగా స్పీడ్గా అయితే పోవడం అయితే జరుగుతుంది. ఏదైనా కొద్దిగా రేట్ అయితే ఊపు అందుకుందనేసి కొద్దిగా అనిపిస్తుంది. అది చూడాలా ఈ వారంలో మరి పరిస్థితి ఎలా ఉంటుందో అనేసి. ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు కొంతమంది, కొంతమంది చేస్తున్నారు. కాబట్టి మీకు మన వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మనం నెంబర్ 5 కనుక మార్కెట్ చూసుకుంటే 10,000 నుంచి 11,000 మీడియాలు పడుతున్నాయి. తర్వాత 11,000 నుంచి 12,000 మీడియం బెస్ట్లు, 13,000 బెస్ట్లు, 14,000 లోపు 13,500, 13,600 సూపర్ బెస్ట్లు, 14,000 నుంచి 14,500 ఆ స్థాయిలో అయితే డీలక్స్ అయితే పడుతున్నాయి. సూపర్ డీలక్స్లు అయితే ఇంకా రాలేదు, ముందు ముందు రావడానికి అయితే అవకాశం ఉంది. మనం ఆర్మర్ కనుక చూసుకుంటే కాయలైతే అటు ఎక్కువ రావడం జరుగుతుంది. ఆర్మర్ కాయలైనా, షార్గోన్ కాయలైనా, ఇలాంటివి అయితే 341 అయినా ఇలాంటి కాయలు అయితే ఎక్కువ రావడం జరుగుతుంది. ఆర్మర్ కనుక చూసుకుంటే 8,500 నుంచి 9,000 మీడియాలు అయితే పడుతున్నాయి. 9,500 బెస్ట్లు పడుతున్నాయి. 10,000 సూపర్ బెస్ట్లు, 11,000 కాసుకొని డీలక్స్లు అయితే పడుతున్నాయి. ఇంకా ఒక మాట చెప్పుకోవాలి అనుకుంటే 10,500 నుంచి 11,000 మధ్యలో సూపర్ బెస్ట్లు అయితే పడుతున్నాయి. తర్వాత మనం తర్వాత మనం షార్క్ వన్ కనుక చూసుకుంటే మీడియాలు అయితే 11,000 పడుతున్నాయి. మీడియం బెస్ట్లు 11,500, బెస్ట్లు కనుక అయితే 12,000, సూపర్ బెస్ట్ డీలర్స్ కనుక అయితే 12,000 నుంచి 13,000 మధ్యలో అయితే పట్టడం జరుగుతుంది. ఏదైనా రైతు సోదరులారా, నేను చెప్పిన రేట్లు ఒక 100 200 కుడియడం వేసుకోండి, ఎందుకంటే గిర్రగీసి వేసుకోవద్దు. మార్కెట్ యార్డ్లో జరిగే రేటుకి మచ్చుకాడికి పోయిన తర్వాత ఒక 150 రేట్లు అయితే క్వాలిటీని బట్టి రేట్లు అయితే అడగటం జరుగుతుంది. కాబట్టి నేను చెప్పిన రేట్లు మీరు గిర్ర గీసుకోవద్దు. ఒక 100 150 ఫైనల్గా 200 అయితే కుడియడం చేసుకోవచ్చు. యార్డ్లో జరిగిన రేట్లకి మచ్చుకాడికి వచ్చిన రేట్లకి సంబంధం ఉండలేదు. దాని కారణంగా అయితే ఈ మాట నేను మీకు చెప్పడం జరుగుతుంది. తర్వాత 341 కనుక చూసుకుంటే 10,000 నుంచి 11,000 మధ్యలో మీడియాలో అయితే నడుస్తుంది. 11,000 నుంచి 12,000 మీడియం బెస్ట్లు, 12,000 నుంచి 13,000 బెస్ట్లు, 13,000 నుంచి 13,500 సూపర్ బెస్ట్లు, 13,500 కాంచి 14,500 డీలక్స్లు, సూపర్ డీలక్స్ కనుకుంటే 15,000 వేయటానికైతే అవకాశం ఉంది. తేజాల తర్వాత అంత మాత్రం రేటు పడుతున్న వెరైటీ ఏదైనా ఉందంటే 341 అని చెప్పుకోవాలి మనం. దాని తర్వాత షార్క్ వన్ ఉంది. టాప్ రేటు తేజాలు, తర్వాత 341, తర్వాత షార్క్ వన్. మిగతా రకాలు కూడా వీటి తర్వాతనే ఒక 2,000 తేడాతో అయితే ఉంది. తేజాల్లో కొత్త రకం టెస్లా 111 అనేసి మిరపతోటలు కూడా చాలా బాగున్నాయి. మొన్న మేము కూడా శని ఆదివారాలు మీకు మార్కెట్ పెట్టకపోవడానికి కారణం అది, ఆదివారం మార్కెట్ పెట్టకపోవడానికి మిరపతోట చూడటానికి వెళ్ళాము. అయితే టెస్లా 111 అనేది మిరపతోట చాలా బాగుంది. తర్వాత 355 కనుక చూసుకుంటే మీడియాలు మీడియం బెస్ట్లు అయితే మరీ ఘోరంగా అడగటం అయితే జరుగుతుంది. 8,000 కాంచి ఆర్మర్ లాగానే 8,000 కాంచి మార్కెట్ అయితే ఉంది. ఏదైనా 355 డీలక్స్ అయితే 12,000 నడుస్తుంది. మిగతా ఇంకా ఆర్మర్ రేట్లు ఎలా ఉందో ఇది కూడా అలాగే ఉంది. ఏదైనా ఆర్మర్ కంటే ఇది రేటు కొద్దిగా బాగుంది 355 మార్కెట్. ఆర్మర్ వచ్చేసి 10,500 డీలక్స్, ఇదైతే 12,000 వరకు డీలక్స్ అయితే పడుతుంది. తర్వాత బంగారం కనుక చూసుకుంటే 9,000 నుంచి 10,000 మీడియాలు, 10,000 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11,000 నుంచి 11,500 బెస్ట్లు, ఇంకా 11,500 నుంచి ఒక 200 సూపర్ బెస్ట్లు, 12,000 అయితే డీలక్స్ పడుతున్నాయి. మార్కెట్కి అయితే కాయలు కొత్త కాయలు 82,000 అయితే సుమారుగా వచ్చి ఉంటాయి. 80 నుంచి 85,000 కాదు, మనం 82,000 83,000 అయితే వచ్చినట్టు అనుకోవచ్చు. రైతు సోదరులారా, మీరు కాయలు తెచ్చుకునేటప్పుడు మీ కాయల్ని ఆరుదల చేసుకొని తీసుకొచ్చుకోండి. ఎక్కువ మెతకలు చల్లదనాలు ఇవి వస్తున్నాయి. ఇంకొకటి కాయకుళ్ళుడు, తాలుగాయ ఇలాంటివి కూడా తగులుతున్నాయి. బాగా ఆరుదల చేసుకొని తాలుగాయలు బాగా నీట్గా ఏరుచుకొని మీరు కనుక మీ కాయలు యార్డుకు తీసుకొచ్చుకుంటే మంచి రేటు పట్టడానికి అవకాశం ఉంది.
అది మీరు సరైన ఆరుదల లేకుండా కాయలు యార్డుకి కనుక తెచ్చుకుంటే మీరు ఇక్కడ ఇబ్బంది పడే అవకాశాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. మీకు ఆ విషయం తెలుసు. సరైన నాణ్యత లేకుండా ఆడికి తీసుకెళ్ళి అమ్ముకోవాలంటే ఇబ్బంది అవుద్ది. అలాంటప్పుడు మళ్ళీ ఆరబోసుకోవడం, కింద ఎత్తుకోవడం, ఈ సమస్యలు వస్తుంటాయి. కాబట్టి మీరు సరైన నాణ్యత ప్రమాణాలు పాటించి కాయలు యార్డుకు తీసుకొచ్చుకుంటే మీకు డీలక్స్ రేట్లు పట్టడానికి అవకాశం ఉంటుంది. సరైన నాణ్యత ప్రమాణాలు కనుక లేకపోతే మీడియాలు, మీడియం బెస్ట్ల కింద రేట్లు పడతాయి. మీరు ఒక్క రోజు 2 రోజులు టైం చూసుకొని అయినా సరే బాగా నాణ్యతగా తీసుకొచ్చుకుంటే డీలక్స్ రేట్లు అయితే పట్టడానికి అవకాశం ఉంది. మీకు కనుక మన వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.